ట్రిపుల్ ఆర్ సినిమాతో మరోసారి అంతర్జాతీయంగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారు. ప్రపంచవ్యాప్తంగా సుమారు 1100 కోట్ల రాబట్టిన ఈ మూవీకి ఆస్కార్ అవార్డు రావడంతో రాజమౌళి పేరు ప్రపంచవ్యాప్తంగా మారుమోగిపోయింది. అయితే ట్రిపుల్ ఆర్ సినిమాలో తర్వాత రాజమౌళి ఎలాంటి సినిమా చేయనున్నాడనే దానిపై అందరిలోనూ ఆసక్తి నెలకొని ఉంది. అయితే ట్రిపుల్ ఆర్ సినిమా విడుదలకు ముందే రాజమౌళి తన తదుపరి చిత్రాన్ని మహేష్ బాబుతో చేస్తున్నట్లు ప్రకటించారు. ప్రస్తుతం ఆ సినిమా ప్రీ ప్రొడక్షన్ పనుల్లో రాజమౌళి బిజీగా ఉన్నారు. అయితే మహేష్ రాజమౌళి సినిమా బడ్జెట్పై సామాజిక మాధ్యమాల్లో కొన్ని వార్తలు చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ట్రిపుల్ ఆర్ భారీ విజయం సాధించడంతో ఇప్పుడు దీనిని మించిన సినిమాను తెరకెక్కించే పనిలో బిజీగా ఉన్నారట రాజమౌళి గారు. మహేష్తో ఒక అడ్వెంచరస్ స్టోరీతో సినిమా తీయనున్నట్లు ప్రచారం సాగుతోంది. అభిమానుల అంచనాలు ఏమాత్రం తగ్గకుండా హాలీవుడ్లోని ఇండియా జోన్స్ సినిమాల తరహాలో అద్భుతమైన యాక్షన్ అడ్వెంచరస్ సినిమాలతో మూవీని ప్లాన్ చేస్తున్నారట రాజమౌళి గారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన అమెజాన్ అడవుల్లో ఈ సినిమాను చిత్రీకరించాలని రాజమౌళి గారు నిర్ణయించుకున్నారట. Mahesh cinema graphics, CGI, editing కోసం హాలీవుడ్కు చెందిన నైపుణ్యం కలిగిన టెక్నీషియన్ల సహాయం తీసుకున్నారని, అలాగే హాలీవుడ్కు చెందిన ప్రముఖ స్టూడియోతో అగ్రిమెంట్ కూడా కుదుర్చుకున్నారట. ఇక ఇదిలా ఉండగా అనేక రకాల న్యూస్ నెట్టింట్లో తెగ వైరల్గా మారుతున్న విషయం విదితమే. కాకపోతే ఈ మూవీ నుండి ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ నెట్టింట్లో వైరల్ అవుతోంది. దాని ప్రకారం ఈ రాజమౌళి మహేష్ బాబు మూవీలో మెగాస్టార్ చిరంజీవి గారి చేత వాయిస్ ఓవర్ చెప్పించాలని రాజమౌళి గారు డిసైడ్ అయ్యారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.